వస్తున్నా. అన్నయ్య గారు మీరా? రండి రండి, ఎన్నాళ్ళైందో మిమ్మల్ని చూసి. రండి కూర్చోండి. ఏమిటో మీరు ఉద్యోగం మానేసి పిల్లల్ని తీసుకుని ఎస్టేట్లో ఉంటుంటే నాకు ఒకటి దిగులు. వదిన గారు పోయిన దగ్గర నుంచి ఒంటరి వారైపోయారయ్యే. అన్నట్టు పిల్లలు బాగున్నారా?
బాగున్నారమ్మా.
ఏం చదువుతున్నారు? మీరు సిటీకి ఏ పని మీద వచ్చారు ఇప్పుడు?
అబ్బబ్బా, కాస్త ఊపిరి తీసుకొని ఇస్తావా? ఏదో బ్యాంక్ పని మీద వచ్చాడు. అక్కడేమో పాత నేరస్తుడు ఒకడు కత్తితో పొడవబోయాడు. అబ్బా,
ఏమిటి అలా పడిపోయింది? ఫిట్సా?
నువ్వేం కంగారు పడకు. ఎవరినన్నా హత్య చేయబోయారు చేశారు అని చెప్తే చాలు ఇలా పడిపోతుంది.
బుద్ధి ఉండాలి, తెలిసి ఇలా మాట్లాడేందుకు. ఇప్పుడు ఎలా హాస్పిటల్ తీసుకెళ్దామా?
ఏం అక్కర్లేదురా, భగవంతుడు ఈ విషయంలో నాకు చిన్న ఫేవర్ చేశాడు. మందులతో పని లేకుండా ఒక గ్లాసు నీళ్లు కొడితే చాలు తక్కువ నేర్చు కూర్చుంటుంది. వస్తానండు. లే,
అన్నయ్య గారు మీకేం కాలేదుగా? గీసుకోవడం గుచ్చుకోవడం?
గీసుకోలేదు గుచ్చుకోలేదు, తగిలుంటే పోయి ఉండేవాడు. ఓసి దీని బంగాళాఖాతంలో ముంచా, దీని మూలంగా వాటర్ బిల్లు పెరిగిపోతుంది. లే లే, ప్రాణాలు తీస్తున్నావు.
ఏమైంది?
ఏమీ కాలేదు, నువ్వు మళ్ళీ పడవు. వెళ్ళి కాఫీ పట్టరా పో పో.
అలాగే.
ఇదిరా వరుస. బట్టలు తీసేసి కాకినాడలో కాజాలు అమ్ముకుని బతకడం బెటరయ్యా. ఒకప్పుడు ఈ సిటీలో పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళని ఏం చేయలేకపోయారు. అలాంటిది ఆరుగురితో ఎందుకు వెళ్ళావయ్యా బుద్ధి లేకుండా? అయినా వాళ్ళని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు నీకు? ఎలా సెలెక్ట్ అయినాయా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో మీరు?
పోస్ట్
ఏమిటి
అదే సార్, పోస్ట్కి లక్ష మంది వస్తే నన్ను ఒక్కడిని సెలెక్ట్ చేశారు సార్.
ఏడ్చావు కానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవరో తెలుసుకున్నారా?
నెంబర్ చూస్తే జిల్లా జడ్జి గారిదిలా ఉంది సార్.
వెంటనే అన్ని పోలీస్ స్టేషన్లకి వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి. జిల్లా దాటక ముందే వాళ్ళని అరెస్ట్ చేయాలి. అసలే కృష్ణప్రసాద్ మీద వాళ్ళు పగతో ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళని రెచ్చగొట్టారు. వాళ్ళు డెఫినెట్ గా అటాక్ చేస్తారు. దాంతో రక్తపాతం జరుగుతుంది. ఓసిని అమ్మ కడుపు కాల, నువ్వు ఎప్పుడు వచ్చావే? లే
అన్నయ్య గారు, అన్నయ్య గారు, మీకు అప్పుడే నూరేళ్లు నిండిపోయాయి అన్నయ్య గారు.
చిన్నోడు బై, వాడికేం కాలేదే, వీళ్ళకి అక్కడికి పోలా.
అలాగా? అయితే వెంటనే అన్నయ్య గారికి ఫోన్ చేయండి. ఆయన ఎక్కడున్నారో ఏమో.
ఒసే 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 పాడు కుక్కలారా, మీ అరుపులతో నా చెవులు చిల్లులు పడిపోతున్నాయి కదే. అసలు ఈ కుక్కల్నా భగవంతుడు ఎందుకు పుట్టించాడంటావు? ఇంకెందుకు, నాలాంటి వాచ్మెన్లకు నిద్ర లేకుండా చేయడానికే. అసలు మళ్ళీ జన్మంటుంటే అసలు కుక్కలే లేని లోకంలో పుడతానే. ఒరే జాకీగా సైలెంట్ అయిపోరా. ఒరే ఒరే రాకీగా అరవకరా, సైలెంట్ అయిపో. ఎవరో ఎవరదే? మధ్యలో ఈ టెలిఫోన్ ఒకటి, అటు టెలిఫోన్ ఇటు కుక్కలు, ఒకదానికొకటి పోటీ పడి అరుస్తున్నాయి. మళ్ళీ జన్మంటుంటే అసలు కుక్కలే కాదు టెలిఫోన్ కూడా నేను లోకంలో పుడతాను. అలా నేనా కుక్కనే?
ఎవరు మాట్లాడేది?
అదే అదే వాచ్మెన్ అండి.
అయ్యగారు ఉన్నారా?
అయ్యగారు ఊర్లో లేరు.
ఎప్పుడు వస్తారు?
అయ్యగారు ఎప్పుడు వస్తారో నేనట్టే చెప్పగలనయ్యా? నేను బెమ్మం తాతున్నా కాలగేనని చెప్పడానికి.
నేను కమిషనర్ గిరిబాబునయ్యా.
పోలీస్ కమిషనర్ Giribabu గారా? నమస్కారం, నమస్కారం సార్, నమస్కారం. ఎవరో ఎవరదే? ఎవరిదబ్బా వ్యాను వచ్చింది, ఆగింది, వెళ్ళిపోతుంది. నమస్కారం అండి అయ్యా. ఇదేనా రావడం?
అబ్బే, రాత్రంతా బయట పడుకుని ఇప్పుడే లోపలికి వస్తున్నావు.
అమ్మాయి గారు నన్ను ఏడిపించే తప్ప ఇంకో పని ఉండదు మీకు. అయ్యగారు ఆగండి, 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 ఆగండి. అయ్యగారు రాత్రి అంతా కంటి మీద కునికి లేదంటే నమ్మండి. మన రాఖీ జాకీ గళ్ళు తెల్లారులు ఒకటే అరవడం.
వాటికి పెట్టాల్సిన మాంసం నువ్వు తినేసి ఉత్తన్నం పెట్టుంటావు.
అదేం కదా అమ్మాయి గారు, రాత్రిలో దొంగలు వచ్చినట్టు నాకు అనుమానం.
చిచ్చి, నువ్వెప్పుడు చెప్పినా ఇలాంటి కథలే చెప్తావు.
అయ్యో నా మాట నిజమండి.
అట్లా అంతేలేరా.
నేను చెప్ అయ్యగారు అది కాదు, నేను చెప్తే అయ్యగారు చెప్పడం మర్చిపోయాను.
రారా.
వేకుజామున ఒక తెల్లవ్యాన్ వచ్చి మన ఇంటి ముందు ఆగిలటం కల్లారా చూశానండి.
ఎవరో టూరిస్టులు అయి ఉంటారు.
అయ్యేముంటది అయ్యగారు, చెప్పడం మర్చిపోయాను.
ఏంట్రా
పోలీస్ కమిషనర్ Giribabu గారు ఫోన్ చేశారు.
ఏం చెప్పాడు?
తమరిని ఒకసారి ఫోన్ చేయమన్నారు.
సరే.
Attention! Mister two ninety nine నువ్వు చెట్టు చాటుకెళ్ళు.
sir
మిస్టర్ వన్ సిక్స్టీ నైన్ నువ్వు పుట్ట చాటుకెళ్ళు. నువ్వు మాత్రం గట్టి చాటుకెళ్ళు.
Yes sir.
ఒరే నామాలు,
నేను ఎక్కడ ఉండాలో నాకు తెలుసండి, తమరు ఎక్కడ ఉంటారో చెప్పండి.
నేనా? నన్ను అడుగుతున్నావు నువ్వు? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను రా.
మీరు మీ ఇంటికి ఎందుకు వెళ్తారో మాకు బాగా తెలుసండి.
ఎందుకురా నామాలు?
ఎందుకేటండి, అమ్మగారి క్యారెక్టర్ మీద తమకి డౌట్ కదండి.
అటెన్షన్!
ఒరేయ్ నువ్వా దాస్ కొడుకు కాదు?
బాబాయ్ భలే గుర్తుపట్టా బాబాయ్.
అవును రే, నువ్వు చిన్నప్పుడు బస్ స్టాండ్లో కొట్టేవాడు కదా, పోలీస్ సెట్ అయ్యావురా.
భలే ప్రశ్న అడిగా బాబాయ్. దేశంలో ఉన్న దొంగల అడ్రస్లన్నీ మనకు తెలుసు కదా బాబాయ్, అందుకనే సెలెక్ట్ చేశారు. అయినా దేశంలో ఈ మధ్య చిన్న చిన్న దొంగలు ఎక్కువైపోయారు బాబాయ్.
అవునులే, పెద్ద పెద్ద దొంగలంతా రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు కదా.
రంగన్నా!
అమ్మా
ఎవరా ladies? Stop there! Attention! Ladies attention! Mister two ninety nine నువ్వు చెట్టు చాటుకెళ్ళు.
sir.
మిస్టర్ వన్ సిక్స్టీ నైన్ నువ్వు పుట్ట చాటుకెళ్ళు. నువ్వు మాత్రం గట్టి చాటుకెళ్ళు.
Yes sir.
ఒరే నామాలు,
నేను ఎక్కడ ఉండాలో నాకు తెలుసండి, తమరు ఎక్కడ ఉంటారో చెప్పండి.
నేనా? నన్ను అడుగుతున్నావు నువ్వు? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను రా.
మీరు మీ ఇంటికి ఎందుకు వెళ్తారో మాకు బాగా తెలుసండి.
ఎందుకురా నామాలు?
ఎందుకేటండి, అమ్మగారి క్యారెక్టర్ మీద తమకి డౌట్ కదండి.
అటెన్షన్!
ఒరేయ్ నువ్వా దాస్ కొడుకు కాదు?
బాబాయ్ భలే గుర్తుపట్టా బాబాయ్.
అవును రే, నువ్వు చిన్నప్పుడు బస్ స్టాండ్లో కొట్టేవాడు కదా, పోలీస్ సెట్ అయ్యావురా.
భలే ప్రశ్న అడిగా బాబాయ్. దేశంలో ఉన్న దొంగల అడ్రస్లన్నీ మనకు తెలుసు కదా బాబాయ్, అందుకనే సెలెక్ట్ చేశారు. అయినా దేశంలో ఈ మధ్య చిన్న చిన్న దొంగలు ఎక్కువైపోయారు బాబాయ్.
అవునులే, పెద్ద పెద్ద దొంగలంతా రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు కదా.
రంగన్నా!
అమ్మా
ఎవరా ladies? Stop there! Attention! Ladies బయటికి ఎందుకు వచ్చారు? Go inside.
ఎందుకు బాబు?
ఎందుకా? పై నుంచి కానీ, కింద నుంచి కానీ, లెఫ్ట్ నుంచి కానీ, రైట్ నుంచి కానీ ధన్ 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 అని గన్ను పేలొచ్చు, చచ్చిపోవచ్చు.
ఏది వీడా?
అమ్మగారు, అమ్మగారు
ఎవరి వీక్ బాడీ?
మన కమిషనర్ గారి భార్య అండి.
ఓ
లేకండి అమ్మగారు. ఓ మూర్ఖలా.
నమస్కారం మేడం, కంగారు పడకండి మేడం, మేము మీ ఇంటి సెక్యూరిటీకి వచ్చాం మేడం.
దూరం దూరం దూరం.
మీ ప్రాణానికి మా ప్రాణం అడ్డం మేడం.
మా పానాల సంగతి ఏమో కానీ ముందు మీ పానాలు కాపాడుకోండి. అదండి అమ్మగారు. చిచ్చి.
అరే రామాలు, నేను ఇంటి దాకా వెళ్ళొస్తాను రా.
అమ్మగారు జాగ్రత్త అండి అయ్యా.
రాజు,
డ్యూటీలోనే ఉన్నాం.
అవునవును, పగలంతా పేకాట, రాత్రి కాగానే పీకల దాకా తాగి కడుపు పగిలేట్టు తిని నిద్రపోవటం, ఇదేగా మీ డ్యూటీ. చిచ్చి. ఇక్కడున్నావా రాజు? ఒక్క ముద్ద తినిపోదుగనరా.
ఇక్కడే కూర్చోవచ్చు.